బ్లడ్ టెస్ట్ రిపోర్టులను చదివి అర్థం చేసుకోండి. Reading and interpreting blood test reports. Ajit కొన్ని రోజులుగా అలసిపోయినట్లు ఉన్నాడు. అందుకే డాక్టర్ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలని సూచించారు. అజిత్ దగ్గరలోని పాథాలజీ ల్యాబ్లో ఈ టెస్ట్ చేయించుకున్నాడు. అతని బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ ఈరోజు వచ్చింది. దానిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మీరు ఎప్పుడైనా మీ బ్లడ్ టెస్ట్ రిపోర్టును జాగ్రత్తగా చదివారా? ఒకవేళ ఈ సంఖ్యలు ఏమిటో అర్థం చేసుకోవడం నేర్చుకుంటే మీరు మీ ఆరోగ్యం గురించి మరింత అవగాహన కలిగి ఉంటారు మరియు సకాలంలో డాక్టర్ని సంప్రదించగలుగుతారు. అనేక రకాల బ్లడ్ టెస్ట్లున్నాయి. అజిత్ని డాక్ సిబిసి అనగా కంప్లీట్ బ్లడ్ కౌంట్ చేయించుకోవాలని సలహా ఇచ్చారు. ఇది అత్యంత సాధారణమైన మరియు బేసిక్ టెస్ట్. ఇది మీ రక్తంలోని మూడు ముఖ్యమైన భాగాల report. R B C S, red blood cells. వీటిలో హిమోగ్లోబిన్ ఉంటుంది. ఇది శరీరానికి ఆక్సిజన్ను తీసుకువెళుతుంది. ఒకవేళ మీ హిమోగ్లోబిన్ స్థాయిలు తక్కువగా ఉంటే దానర్థం ఎనీమియా అవ్వచ్చు. డబ్ల్యూబీసీఎస్, వైట్ బ్లడ్ సెల్స్. ఇవి ఇన్ఫెక్షన్తో పోరాడి మీ శరీరాన్ని రక్షిస్తాయి. అధిక డబ్ల్యూబీసీలు సంక్రమణ ప్రమాదాన్ని పెంచుతాయి మరియు తక్కువ డబ్ల్యూబీసీలు రోగనిరోధక వ్యవస్థలో సమస్యలను కలిగిస్తాయి. ప్లేట్లెట్స్, ఇవి రక్తం గడ్డకట్టడానికి సహాయపడతాయి. తక్కువ ప్లేట్లెట్లు గాయమైతే రక్తస్రావం ఆపడం కష్టతరమవుతుంది. ఇది అంతర్గత రక్తస్రావం, బ్లీడింగ్ ప్రమాదాన్ని పెంచుతుంది. అధిక ప్లేట్లెట్లు రక్తం గడ్డకట్టే ప్రమాదాన్ని పెంచుతాయి. ఈ రిపోర్టును జాగ్రత్తగా చూడండి. ఎడమ వైపున టెస్ట్ చేయబడిన అన్ని భాగాల పేర్లు ఉన్నాయి మరియు ప్రతి భాగం పక్కన ఒక పరిధి ఇవ్వబడింది. సాధారణంగా ఆ భాగం యొక్క పరిమాణం ఈ సంఖ్యల మధ్య ఉండాలి. ఉదాహరణకు హెమోగ్లోబిన్ను హెచ్బి ద్వారా సూచిస్తారు. హెమోగ్లోబిన్ యొక్క సాధారణ పరిధి మహిళలకు పన్నెండు నుండి పద్నాలుగు గ్రాములు పర్ డెసిలీటర్ మరియు పురుషులకు పదమూడు పాయింట్ ఐదు నుండి పదిహేడు పాయింట్ ఐదు గ్రాములు per decilitre. Gram per decilitre వంటి యూనిట్లు ఇక్కడ రాయబడ్డాయి. అజిత్ హిమోగ్లోబిన్ స్థాయి పద్నాలుగు పాయింట్ ఏడు, ఇది ఇక్కడ రాయబడింది. ఈ పరిమాణం నార్మల్ రేంజ్ లోపల ఉంటుంది.
కానీ ఏదైనా భాగం యొక్క పరిమాణం దాని సాధారణ పరిధి కంటే తక్కువగా లేదా ఎక్కువగా ఉంటే ఆ సంఖ్య రిపోర్టులో హైలైట్ చేయబడుతుంది లేదా ముదురు రంగులో చూపబడుతుంది. ఉదాహరణకు ఇక్కడ డబ్ల్యూబీసీ కౌంట్ పన్నెండు వేల ఎనిమిది వందలు. ఇది సాధారణ పరిధి కంటే ఎక్కువగా ఉంది, అందుకే దీన్ని హైలైట్ చేశారు. దీని అర్థం అజిత్కు కొంత ఇన్ఫెక్షన్ ఉండి ఉండవచ్చు. మీ రిపోర్ట్లో ఒక సంఖ్య పక్కన లో లేదా హై అని రాసి ఉంటే లేదా అది హైలైట్ చేయబడితే భయపడాల్సిన అవసరం లేదు. డాక్టర్ని సంప్రదించి కారణాన్ని అర్థం చేసుకోండి. మరికొన్ని ముఖ్యమైన టెస్ట్ల గురించి తెలుసుకుందాం. Blood sugar test. ఈ టెస్ట్ మన రక్తంలో గ్లూకోజ్ స్థాయిని తనిఖీ చేస్తుంది మరియు డయాబెటిస్ వంటి వ్యాధులను సూచిస్తుంది. Lipid profile test. ఈ టెస్ట్ మీ రక్తంలోని కొవ్వులను అంటే కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిజరైడ్లను కొలుస్తుంది. ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ అధిక స్థాయిలో ఉండడం వల్ల బ్లాకేజ్, హార్ట్ అటాక్ లేదా స్ట్రోక్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. హెచ్డిఎల్ గుడ్ కొలెస్ట్రాల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఇది గుండె జబ్బుల నుంచి రక్షిస్తుంది. Thyroid function test. Thyroid ఒక చిన్న గ్రంథి, కానీ ఇది మీ మొత్తం శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్ రిపోర్ట్ ఇక్కడ చూడండి. దీనిలో టీ త్రీ, టీ ఫోర్ మరియు టీఎస్హెచ్ వంటి మూడు భాగాలను టెస్ట్ చేస్తారు. అధిక టీఎస్హెచ్ అలసట, బరువు పెరగడం, అధిక నిద్ర మరియు పాదాలలో వాపుకు దారితీస్తుంది. దీనిని హైపోథైరాయిడిజం అంటారు. తక్కువ టీఎస్హెచ్ హైపర్ థైరాయిడిజానికి దారితీస్తుంది. ఇది ఆందోళన, బరువు తగ్గడం, నిద్రలేమి, దడ మరియు వణుకులకు కారణమవుతుంది. ఇప్పుడు ఈ వ్యక్తి థైరాయిడ్ పనితీరు సాధారణ స్థాయిలో ఉందా లేదా అతనికి ఏదైనా వ్యాధి ఉందా? అనేక రకాల బ్లడ్ టెస్ట్లు ఉన్నాయి, కానీ రిపోర్టును చదవడానికి ఉన్న విధానం చాలా వరకు ఒకే విధంగా ఉంటుంది. భాగం పేరు, మీ శరీరంలో దాని మొత్తం యూనిట్ మరియు ఆ భాగం యొక్క సాధారణ పరిధి. హైలైట్ చేయబడిన మొత్తాలు పరిధి కంటే తక్కువ లేదా అంతకంటే ఎక్కువ స్థాయిని సూచిస్తాయి. అందుకే ఇది కేవలం ఒక సంఖ్య కాదు, ఇది మీ ఆరోగ్య కథ. దీన్ని అర్థం చేసుకొని డాక్టర్ని సంప్రదించడం మీ బాధ్యత. మీ డాక్టర్ సలహా లేకుండా ఎటువంటి చర్య తీసుకోకండి. ఇప్పుడు మీకోసం ఒక పని. మీ ఇంట్లో ఉన్న ఏదైనా బ్లడ్ టెస్ట్ రిపోర్టును తీసి జాగ్రత్తగా చదవడానికి ప్రయత్నించండి. మీరు ఏం అర్థం చేసుకున్నారో చూడండి.